Posani Krishna Murali arrest వ్యవహారంలో కొన్ని సెక్షన్ల కింద నమోదు చేసిన కేసులు చూస్తే ఆయనకి ఇప్పట్లో బెయిల్ వచ్చేలా లేదు అనేది కొంతమంది నిపుణులు చెబుతున్నమాట. అయితే ప్రధానంగా ఇందులో బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత 111 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. అంటే సీఎం Chandrababu నాయుడు అలాగే డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో పోసాని మీద అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో 111 అలాగే 196, 353, 299, 366, 341 అలాగే 61 ఈ సెక్షన్ల కింద సిఐడి పోలీసులు కేసులు నమోదు చేశారు. వాస్తవానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కేసులు నమోదు చేశారు అనేది. అయితే ఇక్కడ పోసాని మీద ఇమీడియట్గా ఇప్పుడుకిప్పుడు కేసు పెట్టి ఇప్పుడుకిప్పుడు అరెస్ట్ చేయడం ఏంటి, దీని వెనక ఉన్న రాజకీయం ఏంటి అనేదే ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఆయన ఎప్పుడో ఈ వ్యాఖ్యలు చేశారు, తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటున్నానంటూ ప్రకటించేశారు. ఇక రాజకీయాల్లో మాట్లాడనని చెప్పారు, ఎలాంటి వ్యాఖ్యలు చేయనని చెప్పారు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయడు అంటే ఇక ఇది పాపం ఊరికే వదలదు అన్నట్టు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే మాట్లాడుతున్నారో అనగాని లాంటి వాళ్ళు ఇప్పుడు అదే నిజమవుతోంది. అంటే దీంతో ఇంకొక సంకేతం కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించి నాయకులు అప్పుడు ఏవైతే మాట్లాడారో ఇటు Pawan కళ్యాణ్ విషయంలో కానీ లేదంటే Chandrababu నాయుడు గారి విషయంలో కానీ ఇటువంటి నేపథ్యంలో ఎవరిని విడిచిపెట్టేది లేదు అనే సంకేతం కూడా బలంగా ఇచ్చినట్లయింది.